బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము అంటున్నాడు. చూడండి, ఆయన రాజై ఉన్నప్పటికీ కూడా దావీదు ప్రతిదినము క్షణం అంటే ఆయన ప్రార్థన చేస్తానే ఉండేవాడంట. ఆయన ఈ లోక సంబంధమైన పనులు ఎన్నో భారాలు ఉన్నప్పటికీ ప్రభుని మాత్రం విడిచిపెట్టలేదు, ఆయనకి మొరపెడతానే ఉన్నాడు. ఏమంటున్నాడు? నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచిపెట్టుము. నా అతిక్రమములను తుడిచిపెట్టుము అంటే ఆయన ఎంత తగ్గించుకొని ప్రభు సన్నిధిలో అడుగుతున్నాడు. ఆయన చేసిన పాపములని, ఆయన ఏ తప్పిదములు చేశాడో వాటన్నిటిని తుడిచివేయమని అడుగుతున్నాడు. మనము కూడా ఎన్నోసార్లు ఎన్నో సమయంలో తప్పిపోయిన వారిగా ఉంటా ఉన్నాము. ఎన్నోసార్లు మనము పాపములు చేస్తూ ఉన్నాము. మన నోటి ద్వారా, మన నోటి మాట ద్వారా, మన చూపు ద్వారా ఎన్నో పాపములు చేస్తున్నాం. కానీ దావీదు ఒప్పుకున్నట్టు మనం ఒప్పుకుంటున్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడంట. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఏమవుతాడంట? కనికరము పొందుతాడంట. కనుక మనం ఏం చేయాలి? దావీదు ఎలాగా అంటే బత్షెబ విషయంలో ఆయన ఏం చేశాడంటే తప్పు చేశాడు. ఏం చేశాడు? బత్షెబ విషయంలో పాపం చేశాడు. కాబట్టి ఆ ప్రభుని అడుగుతాడనమాట, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించాయి. అంటే బత్షెబ అంటే వేరే అతని భార్య అనమాట. ఆ భార్య అయినప్పటికీ ఆ విషయంలో ఆయన తప్పు చేశాడు. దాన్ని బట్టి ప్రభు సన్నిధిలో ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడుతున్నాడు. పశ్చాత్తాపడి ప్రభుని అడుగుతున్నాడు. ఏమని? దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు. మరి మనం అడుగుతున్నామా, అయ్యా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా అని? అడగట్లేదు. అడగాలి, మనం ప్రభు సన్నిధిలో అడగాలి. దావీదంట ప్రతిసారి ప్రభు సన్నిధిలో అడిగి ఆయనకి ఏం చేసేవాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడంట. ఏమని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడంటే, ఆయన అంట ప్రజలందరూ ఎదుటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడంట. అదే దావీదు కీర్తనలో 116 అధ్యాయంలో ఏమనంటుంది ఒకసారి చదవండి. 116 అధ్యాయం దావీదు కీర్తనలు 116 అధ్యాయము 12వ వచనంలో ఉంటది.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను?
నేను ఆయనకేమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను.
యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను.
ఆయన
ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించుదును. ఎలా చేస్తున్నాడంట ఆయన? ఎవరి ఎదుటంట? ఆయన ప్రజలందరి ఎదుట ఏం చేస్తున్నాడంట? ఆయన మొక్కుబళ్ళు చెల్లిస్తున్నాడంట. దేనికి చెల్లిస్తున్నాడు? ఆయన రక్షణ పాత్ర, ఆయన దేవుడిచ్చిన రక్షణ పాత్ర ఏదైతే ఉందో చేత పట్టుకొనంట ప్రజలందరి ఎదుట ఆయన ఏం చేస్తున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. మరి దేవుడు మనకి చేసిన మేలును బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. నిజంగా ప్రతి విషయంలో మనం కృతజ్ఞత కలిగి జీవించే వారిగా ఉండాలి. ఈయనేమంటున్నాడు? నేను రక్షణ పాత్రను చేతపుచ్చుకొని నువ్వు చేసిన మేలునన్నిటిని బట్టి నేను నీకేం చెల్లిస్తానయ్యా కృతజ్ఞతాస్తుతులు తప్ప అని చెప్తున్నాడు. అయితే దేవుడు మనల్ని ఎప్పుడు ఏమని కోరుకుంటాడంటే ఆయన నామాన్ని మనం స్తుతించాలని, ఆయన నామాన్ని ఘనపరచాలని. ఆయన మన దగ్గర నుంచి వెండి బంగారాలు ఆశించట్లేదు. ఆయనకి ఇష్టమైందంటే విరిగి నలిగిన హృదయం. ఆ హృదయంతో ప్రభువుని స్తుతించాలని, ప్రభువుకి దగ్గరగా మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఇక్కడ ఈయనేమంటున్నాడు? దావీదు, నీ ప్రజలందరూ ఎదుట నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. మరి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ప్రభువుకి అనునిత్యము ఎన్నో విషయాలు మనకి మేలు చేస్తూ ఉంటాడు. అదే యెషయా గ్రంథము 52వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనము.
మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు.
నీవు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు.
యెహోవా మీ ముందర నడుచును.
యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయను.
ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును.
మరి మనం ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఏమనుంది రెండో భాగంలో? యెహోవా మీ ముందర నడుచును, ఆయన ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కూడా కావలి కాస్తాడని ఉంది. అవును కదా, దేవుడు మన ముందు నడవబట్టే మనం ఇప్పటికీ సజీవుల లెక్కల్లో ఉన్నాం. మనం ప్రయాణం చేసేటప్పుడు మనం సపోజ్ మన ఇంటి దగ్గర నుంచి ఈ మందిరానికి వచ్చేలోపు మధ్యలోనే ఏదైనా జరగవచ్చు, కానీ మన ముందర దేవుడు నడిచాడు, మన వెనకట ఆయన ఏం చేశాడు? కావలి కాసాడు. అవునా కాదా? మరి ఇందును బట్టి కూడా మన ముందు నడిచే దేవుడు మనకు ఉండగా మనకి ఏ భయము అక్కర్లేదు. మరి దాన్ని బట్టి ప్రభా నువ్వు నా ముందు నడుతున్నావయ్యా, నా వెనకల నువ్వు కావలిగా ఉన్నావయ్యా అని కూడా ప్రభుని ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా లేదా? అవునా కదా? ఇవన్నీ దేవుని వాక్యంలో ఉన్న మాటలే కదా మనం మాట్లాడుకునేది. మరి దేవుడు ముందుగానే మన కోసం అన్ని పొందుపరిచి ఉన్నాడు. ఇదిగో నేను నీకు ఎప్పుడు ముందుగా నడుస్తాను, నీ వెనకటి భాగాన్ని నేను కావలి కాస్తాను, నీకు నీ బిడ్డలకి నేను తోడై ఉంటానని ప్రభువు చెప్తున్నాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు అనునిత్యం మనకి ఆదరణకర్తగా ఉండి ఆయన మనల్ని నడిపిస్తా ఉన్నప్పుడు మనం ప్రభుకి ఏం చేయాలి? కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. దావీదు ఎలాగా దేవుని సన్నిధిలో కృతజ్ఞతార్పణలు చెల్లించాడో మనం కూడా ప్రభు సన్నిధిలో ప్రభు ఎదుట ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలాగ చెల్లించాలి? నేను మోకరించలేను, నేను వృద్ధురాలను అయిపోయాను అని అనుకుంటే కాదు. నీవు కూర్చున్నా, నువ్వు నుంచున్నా, నువ్వు పనుకొని చేస్తున్నావా అనేది దేవుడు చూడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు నువ్వు మోకాళ్ళు వేయాలని, నువ్వు అలా కూర్చొని దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలని కాదు. నీవు ఎలా ఉన్నావు, ఎలా ప్రార్థన చేస్తున్నావు అనేది దేవుడు చూడు. నీ హృదయం ఎలా ఉంది, నీ హృదయము నిర్మలమైన మనసాక్షి కలిగి ఉందా లేదా, దేవుని యథార్థమైన హృదయంతో నువ్వు స్తుతిస్తున్నావా లేదా అనేది తెలుసు. అమ్మ నేను మోకాళ్ళు వేయలేనమ్మా, ఎలా దేవునికి స్తుతిస్తాను? నేను కన్నీరు కార్చలేనమ్మా, ఎలా దేవుని స్తుతిస్తాను? నేను బలహీనరాలు కదా అనేది నువ్వు బలహీనతలు నీ బలము దేవునికి తెలుసు. నువ్వు ఎలా స్తుతిస్తున్నావు అనేది ప్రభుకి తెలుసు. నీ అంతరంగములు ఎరిగి ఉన్న దేవుడు కనుక ప్రభుని నువ్వు ఎలా స్తుతిస్తున్నావు అనేది కాదు, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. నీవు మంచి మనసాక్షి కలిగి ప్రభుని స్తుతించేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ ముందు నడుతాడు, నీ వెనకటి భాగాన కావలి కాస్తాడు. అందుని బట్టి ఆయన కావలి కాసిన దాన్ని బట్టి మనం ఏం చేయాలంట? ప్రభుని స్తుతించేవారిగా, ఆయనకి కృతజ్ఞతార్పణలు చెల్లించేవారిగా ఉండాలి. మరి దావీదు ఆనాడు బత్షెబ విషయంలో చేసిన పాపమును బట్టి ఆయన ఏం చేశాడు? ప్రభు సన్నిధిలో ఆయన అయ్యా నన్ను కరుణించయ్యా అని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. మరి ఆయన ఒక్క పాపం చేసినందుకంటే ఆయన పరుపు తేల చేసేంతగా ప్రార్థన చేశాడంట. మరి మనము రోజుకొచ్చి ఎన్ని పాపాలు చేస్తున్నాం మనకే తెలియదు. తెలియకుండా చేసే పాపాలు కొన్ని, తెలిసి చేసే పాపాలు కొన్ని. ఈరోజు మనకేంటి బల్లారాధన అయితే మనం నెల అంతా ఎన్ని పాపాలు చేసామో, ఏమేమి ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ తొలగిపోయామో, ప్రభా నేను పాపం చేసి ఉన్నానయ్యా, నన్ను కరుణించయ్యా, అయ్యా ఇదిగోనైనా ప్రభా ఇలాగ తప్పిపోయి మాట్లాడానయ్యా, నా నోటిని సరిచేయ్యా, నా నోటికి నీ కాపుదల ఉంచాయని మనం ప్రభు సన్నిధిలో అడగాలి. ఈ దావీదు ఎలాగ ప్రభు సన్నిధిలో తను తను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో అడుగుతున్నాడు. మనం కూడా ఏం చేయాలి? తగ్గించుకొని మన అతిక్రమాన్ని దాచిపెట్టుకోకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టుకునే వారిగా ఉండాలి. తర్వాత ఈ దావీదంట ఎన్నో మార్లు సౌలు తరుముచున్న సమయంలో అంట ఆయన ఎంతగానో ఇంకా అరణ్యంలో దాక్కునేవాడు, ఎన్నో చోట్ల ఉండేవాడు అనమాట. అటువంటి సమయంలో దేవుడు ఏం చేశాడు? ఆయనకి ముందున్నాడు, వెనక కావలిగా ఉన్నాడు. అందుని బట్టి దేవుడిని ఏం చేస్తా ఉన్నాడు? ఎప్పుడు ఆయన దేవుని సన్నిధిలో కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తానే ఉన్నాడు. ఆయన వాత్సల్య బాహుళ్యం ఆయన ఎడల ఉంది, ఆయన కృప ఆయన ఎడల ఉంది, దావీదు ఎడల ఉండబట్టి ఆయన చిన్ననాటి నుంచే దేవుని స్తుతిస్తా ఉన్నాడంట దావీదు. చిన్ననాటి నుంచి దేవుని ఎలా స్తుతించేవాడు? తంబులతో, సితారతో, నాట్యంతో స్తుతిస్తా ఉన్నాడు అనమాట. దేవునికి ఇష్టమైన వాడిగా దావీదు ఉన్నాడు. మరి మనం ఎలా ఉన్నాము దేవుని దృష్టికి? నువ్వు నేను ఎలా ఉన్నామనేది మనము మనల్ని పరిశీలన చేసుకోవాలి. ఎన్నో వాక్యాలు వింటున్నాము, ఎన్నో బోధనలు వింటున్నాము. మనం ఉదయం లేచిన కానించి సాయంకాలం వరకు ఒక్కసారైనా దేవుని మాటలు వింటానే ఉన్నాము, అవునా కదా? మనం టీవీ ద్వారా, ఫోన్ల ద్వారా, ఆదివారం శనివారం అయితే దేవుని సన్నిధిలో మాటలు వింటానే ఉన్నాం. కానీ ఇంకా మనం మార్పు లేని వారిగా ఉన్నట్లయితే.